ఆ ప్రభు నాతో మాట్లాడాడు, స్వయంగా నేను విన్నాను, నా కళ్ళతో నేను చూశాను. ఇంతకుమించి ఏం చెప్పుకోలేకపోతున్నా.
నీకు యేసయ్య కనపడ్డాడా? అమ్మో నాకు చాలా ఆనందంగా ఉంది, యేసయ్య నీకు కనపడ్డాడు. ఎంతకాలం మనం యథార్థంగా సేవలు చేసుకు పరిసర ప్రాంతాల్లో ఒక అబ్బాయి ఉంటాడు, సేవకుడు అని చెప్పుకుంటాడు, కృషిపాల. ఈ మధ్య ఇసాక్ కూడా ఆయన మీద వీడియో తీసిండు. ఇసాక్ ట్రెండింగ్లో ఉన్న వీడియోలు తెస్తుంటాడులే బాగా. అయితే ఈ కృషిపాల్ అనే అతను సేవకుడట. పద్దెనిమిది సంవత్సరాలకే సేవకుడు అయిపోదాం అనుకున్నాడు. పద్దెనిమిది సంవత్సరాలంటే ఆడికి ఏం తెలుస్తుంది? ఆడికి ఏం తెలుస్తుందా? పద్దెనిమిది సంవత్సరాలకి సేవకుడు అయిపోయాడట, సేవా జీవితంలోకి వచ్చాడట. వాళ్ళ అమ్మ వాళ్ళు క్రైస్తవులట. అదేవిధంగా వాళ్ళ నాన్న కూడా క్రైస్తవుడిగా మారాడట. ఇలా వచ్చిన ఈ కృషిపాలు ఏం చేశాడంటే కొన్ని రోజుల తర్వాత క్రిస్టియానిటీలో ఉన్నాడు, దేవుడు పాటలు పాడాడు, ఏసయ్యా నువ్వే నాకు ఆరాధన అని అవి అన్ని పాటలు పాడాడు. పాటలు పాడిన కొన్ని రోజుల తర్వాత ఏం చేశాడంటే దేవుళ్ళలోంచి బయటకు వచ్చేసాడు. బయటికి ఎప్పుడైతే వచ్చేసాడో శివశక్తి కరుణాకర్ ఉన్నాడు కదా, ఆ కరుణాకర్ పిలిపించుకొని ఒక ఇంటర్వ్యూ చేశాడు. నువ్వు ప్రభువుని నమ్మావు కదా, ఇప్పుడు నువ్వు చీకట్లోంచి వెలుగులోకి వచ్చావు, నువ్వు ఆ దరిద్రం మాఫియాలోంచి నువ్వు బయటకు వచ్చావు అని చెప్పుకుంటూ ఆయన క్వశ్చన్లు వేసిండు ఆ పిల్లోడిని. వేస్తే వాడు ఇక పో టోటల్గా క్రైస్తవులకు వ్యతిరేకంగా చెప్పుకుంటూ వచ్చాడు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట చెప్తాను, ఎంతలో అతనిలో వాక్యం ఉందో చెప్తాను, ఓకేనా? ఇలా ఆ కృషిపాల్ అనేవాడు ఇక ఇంటర్వ్యూలు చేయటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే కరుణాకర్ దగ్గరికి వచ్చాడో ప్రతి ఒక్కడు మరి యూట్యూబ్ ఛానల్ పెట్టారు. ఇప్పుడు ప్రతి వాడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవటం, వాడిని పిలిపించటం, కూర్చొని క్రిస్టియానిటీ మీద నెగిటివ్గా మాట్లాడటం, ఈ రకరకాల మాటలు మాట్లాడుతున్నప్పుడు ఏసే దేవుడు కాదని ఒక దగ్గర, యెహోవా అనేవాడు దేవుడు కాదు అది ఒక క్యారెక్టర్ అని ఈ మాటలన్నీ మాట్లాడుతున్న వలన ఇలా చేయటం వల్ల ఏమైపోయిందంటే క్రైస్తవ్యానికి బాగా వ్యతిరేకత చేశాడు. అందరూ కూడా తన్ని తిట్టారు. ఇక చాలామంది కామన్గా బైబిల్ని తిడితే డబ్బులు వస్తాయని చెప్పేసి అనుకుంటారు, వాడు కొత్త పిచ్చిగాడు అనుకున్నారు కొంతమంది. ఇట్లా చేసుకుంటూ ఇంటర్వ్యూలు చేసుకుంటూ వచ్చి నెగిటివ్గా మాట్లాడి మాట్లాడి వీడు సడన్గా మళ్ళీ ఒక అవతారం ఎత్తిండు. ఇప్పుడు ఏం అవతారం ఎత్తిందంటే మొన్న వీడియో ఓపెన్ చేసిండు. ఏమని? ఏడ్చుకుంటా, నేను క్రైస్తవ్యాన్ని బాగా దూషించాను, క్రైస్తవ్యంని నేను చాలా బాధ పెట్టాను, క్రైస్తవులందరినీ, పాస్టర్లని, దేవుణ్ణి అందరినీ. యేసు ప్రభు నాకు కనపడ్డాడు, నాతో మాట్లాడి నువ్వు నన్ను అవమానించావని యేసుప్రభు అన్నాడు అని ఏడ్చుకుంటూ ఒక వీడియో పెట్టాడు. ఎంతనే వీడియో పెట్టంగానే ఇక్కడ లోకల్లో మనకి ఇసాకన్న తెలుసు కాబట్టి ఇసాకన్న నెమ్మటే కృషిపాలకి అభినందనలు పెట్టేసిండు, అయిపోయింది. దాని వెనక ముందు ఏమిటో తెలుసుకోవద్దా ఇసాక? తెలుసుకునేది లేదు. ఇక కొంతమంది పాస్టర్లు కృషిపాలు దేవుళ్ళకి వచ్చాడంట, మనల్ని క్షమించమని అడుగుతున్నాడు. మనం కాదు, దేవుడు క్షమిస్తాడు, నువ్వు రా కృషిపాలు అంటాడు. అసలు వాడు వాడి వయసు ఎంత, వాడికి లోక జ్ఞానం కానీ వాక్య జ్ఞానం కానీ సరిగా తెలియదు, బైబిల్ పూర్తిగా తెలియదు. ఒకసారి బైబిల్ తప్ప అంటాడు, ఒకసారి కరెక్ట్ అంటాడు, ఇదంతా ఒక మాఫియా అంటాడు, రకరకాల మాటలు మాట్లాడతాడు. ఇతనికి యేసుప్రభు కనపడ్డాడంటే హైందవులు ఊరుకుంటారా? చాలామంది హిందూ ఛానల్స్ వెంటనే లైవ్ ప్రోగ్రాంలు పెట్టేసి ఇక వీడు మాటలు పెట్టి వినిపించారు. ఇక పాస్టర్లు అయితే, అవునా నీకు యేసయ్య కనపడ్డాడా, అమ్మో నాకు చాలా ఆనందంగా ఉంది, యేసయ్య నీకు కనపడ్డాడా. ఎంతకాలం మనం యథార్థంగా సేవలు చేసుకుంటే ఇంతకాలం తిరిగితే మనకే కనపడ్డా ఆయన, మాట్లాడ్డా. ఎందుకు కనపడతాడు, ఎందుకు మాట్లాడతాడు? నీకు పౌలుకి ఎలా కనపడ్డాడు యేసు ప్రభు కృషిపాల్, నీకు కూడా ఎలా కనపడ్డాడు ఇంకో పాస్టర్ అంటాడు. కృషిపాలకి బుద్ధి వచ్చింది, దేవుడు బుద్ధి తెచ్చాడు అని రకరకాల మాటలు.
కళ్ళు బాగుండవు కోరుకుంటుంది.
కానీ అక్కడ విషయం ఏంటి? బైబిల్లో పౌలు గారు క్లియర్గా రాశాడు, నాకు కలిగిన దర్శనం ఏదైతే ఉందో మీరు దాన్ని చదివిన యెడల గ్రహించుకొనగలరు. ఏమైనా గ్రహించుకోవాలి చదివిన తర్వాత? ఇదిగో ఇతనికి ఈ భక్తుడి జీవితంలో ఇలా జరిగింది, ఈ భక్తుడు కొన్ని పత్రికలు రాయటానికి అవకాశం వచ్చింది, ఈరోజు ఆ పత్రికలు చదివి మనం మారుతున్నాం. పరిపూర్ణమైన జ్ఞానం బైబిల్ ఇచ్చేసాడు కదా. ఇంకా పొద్దాకలు కనపడి నీకు ఒక గ్రంథం, వాడికి ఒక గ్రంథం, వీడికి ఒక గ్రంథం ఇస్తాడు యేసు ప్రభు. ఇదే పని ఆయనకి. అంటే ఒక బైబిల్పై సరైన అవగాహన లేని వాళ్ళు. గత వారం నేను మీరు వెళ్ళిన తర్వాత ఇక్కడే ఒక వీడియో చేసి మీరు చూసారో లేదో, మీసాల గురప్ప గురించి అందరు తిట్టడమే. అసలు మీసాల గురప్పని ఎందుకు తిట్టడం? మీసాల గురప్పకు వాక్యం తెలుసా? తెలియదు. ఆయన తిడితే ఏమొస్తుంది? అసలు చాలా మంది ఉన్నారు అలా. అసలు క్రీస్తు మరణంపై క్లారిటీ లేని వాళ్ళు ఉన్నారు, బైబిల్పై సరైన అవగాహన లేని వాళ్ళు ఉన్నారు. సో క్రైస్తవం అనేది భిన్న రకాల బోధలు సిద్ధాంతాలతో నిండటం వల్ల స్థిరంగా వాళ్ళు లేరు, విశ్వాసులు లేరు. ఈరోజు మన దగ్గర కూడా మనమే మన విశ్వాసులైనా ఏ విశ్వాసులైనా చూడండి, కరెక్ట్గా దేవుళ్ళు ఉన్నారేమో చూసుకోండి, ఉండరు, వాక్యానుసారంగా ఉండరు, వాక్యానుసారంగా నిలబడలేరు. సో ఇతను ఈ విధంగా చెప్పటం అనేది మనం ఆలోచిస్తే యేసు ప్రభు ఇప్పుడు కనపడి ఎవరితో మాట్లాడు. ఒకవేళ పౌలు గారికి యేసుప్రభు కనపడి మాట్లాడగా ఇప్పుడు పౌలును వెంబడించిన తిమోతి కానీ, తీతు కానీ, తర్వాత అలెగ్జాండర్ విధ్వంసుడు ఉన్నాడు ఒక ఆయన లేఖనములేదు, అతనికి కానీ ఇంకా కొంతమందికి వాళ్ళకి ఎవరికి కనపడలేదు. ఎందుకని యేసుప్రభు? పోనీ వాళ్ళు ఏమన్నా సాక్ష్యం ఇచ్చారా?
ఇట్లా కూడా ఆలోచించాలి కదా. వీళ్ళెవ్వరు ఆనాడు పౌలుకు కనపడిన తర్వాత మళ్ళీ ఎవరికి కనపడకుండా డైరెక్ట్గా ఈయనకు కనపడేశాడు. ఈయనకి కొంతమంది పాస్టర్లకి పిచ్చి, ఒక్కొక్కడికి ఒక పిచ్చి ఉంటుంది. యేసు ప్రభు వచ్చి అప్పుడప్పుడు వచ్చి నాతో మాట్లాడతాడు పక్కన కూర్చొని అంటే ఇది ఎంత తప్పది? దాన్ని పిచ్చి అంటారు, మానసిక రోగం అంటారు. ఈ కృషిపాలు చెప్పేది నిజమా అబద్ధమా కూడా తెలియదు దేవుడికి. సో ఇష్టం వచ్చినాడు తిట్టడం దేవుణ్ణి, తర్వాత నాకు దేవుడు కనపడ్డాడు నన్ను క్షమించండి అని అన్నాడు. అంటే ఏ కాన్స్టెంట్ లేదు, స్థిరంగా లేడు విశ్వాసంలో. సో ముందు వాక్యం నేర్చుకోండి, ఏం నేర్చుకోకుండా బోధకులు కావద్దు అని అంటాను. అందుకే నేను ఏం తెలియకుండా బోధకులు కావద్దు, ఏం తెలుసుకోకుండా క్రైస్తవులుగా మారొద్దు, ఏం తెలుసుకోకుండా చర్చికి రావద్దు. దయచేసి అన్నీ తెలుసుకొని అన్ని రకాలుగా మంచిగా ఉండి విశ్వాస జీవితాన్ని కరెక్ట్గా కొనసాగిస్తేనే చర్చికి రావాలా పోవాలి. ఎందుకు రాని దానికి ఎందుకు చర్చి? అవునా కదా? బైబిల్ పట్టుకున్నామంటే దాని అంతు తేల్చాలి, అంత నేర్చుకునేది ఉంది బైబిల్. సో దేవుడు తన కుమారుని ద్వారా ఏం చేశాడంటే ఈ ఉదక స్నానం చేయించి వాక్యం అనే జీవితం, ఎందుకంటే మనలో కళంకం కానీ ముడత కానీ మరి అటుది ఏది లేకుండా ఉదక స్నానం చేయించి ఈ సంఘాన్ని ఏం చేశాడంటే కాపాడటం కోసం తన రక్తాన్ని చిందించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇది తండ్రి యొక్క అనాది సంకల్పమని కొలసి.